గత 9 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక మహిళల మీద అనేక అత్యాచారాలు కానీ అనేక దుర్ఘటనలు జరిగినా కూడా ఏ రోజు ఉమెన్ కమిషన్ స్పందించలేదు. అసలు ఉమెన్ కమిషన్ ఉందని కూడా ఎవరికి సరిగ్గా తెలియదు. అలాంటిది నిన్న కేటీఆర్ గారు మహిళల మంచి కోసం వాళ్లకు బస్సులను పెంచండి, బస్సులను పెంచితే వాళ్ళ ఇష్టం వచ్చింది చేసుకుంటారు అని చెప్పి బస్సులను పెంచి మహిళలకు ఇంకా సౌకర్యవంతంగా ఈ ఫ్రీ బస్ పథకాన్ని అమలు పరచండి, ఇబ్బందులు పడుతున్నారు మహిళలు అని చెప్తే దాంట్లో పెడార్థాలు తీసి దాంట్లో చిన్న విషయాన్ని తీసుకొని దాన్ని సుమోటోగా తీసుకుంది ఉమెన్ కమిషన్. మరి గత 9 నెలల్లో షాద్ నగర్లో ఒక దళిత మహిళను బంగారం ఎత్తుకుపోయిందనే నెపంతోన పోలీసులు చిత్రహింసలు పెట్టిండ్రు, కొట్టిండ్రు దారుణంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి. మరి ఆ విషయాన్ని సుమోటోగా ఎందుకు తీసుకోలేదు ఈ ఉమెన్ కమిషన్? గురుకుల హాస్టల్లో అనుమానాస్పద స్థితిలో ఇద్దరు బాలికలు చనిపోతే ఆ రోజు ఎందుకు ముందుకు రాలేదు సుమోటోగా తీసుకొని పరిష్కరించారని చెప్పి? చూస్తూనే ఉన్నాం క్రైమ్ రేట్ ఎలా పెరుగుతుందో. మొన్న అసెంబ్లీ జరిగేటప్పుడు కూడా 4 రేపులు జరిగినాయి. అట్లే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని సహోద్యోగులు అత్యాచారం చేస్తే మరి దాన్ని ఎందుకు ఉమెన్ కమిషన్ సుమోటోగా తీసుకోలేదు? ఈ రోజు ఎందుకు వచ్చి ఈ రోజు అసలు ఏమాత్రం ఎలాంటి ఏమంటారు కదా విద్వేషపరంగా కానీ లేకుంటే ఎలాంటి కించపరిచే మాటలు లేనప్పటికీ కూడా ఈరోజు ఉమెన్ కమిషన్ కేవలం ప్రతిపక్షాల మీద, ముఖ్యంగా బీఆర్ఎస్ మీద, ప్రతిపక్షాల మీద కక్షపూరిత ధోరణితో వాళ్ళని ఏదో ఒక రకంగా టార్చర్ పెట్టాలి, ఇరికించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇవన్నీ చేస్తుంది. లేకుంటే 9 నెలల్లో అరాచకాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, మహిళలకు వ్యతిరేకంగా ఎన్నో జరుగుతున్నాయి. అయినా ఏ రోజు రాని ఉమెన్ కమిషన్ ఈ రోజు ఎందుకు వచ్చింది? కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో అక్కల్ని నమ్ముకుంటే అడుక్క తింటారు జూబ్లీ బస్ స్టాండ్ కాడ అన్నారు. ఇంతకంటే అవమానం ఇంకోటి ఉంటుందా? మరి ఆ రోజు ఉమెన్ కమిషన్ ఎందుకు స్పందించలేదు మరి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద? ఆ మహిళలను, ముగ్గురు మహిళలను, బీఆర్ఎస్ మహిళలను 3.5 గంటలు మైక్ ఇవ్వకుండా అసెంబ్లీలో నిలబడితే ఆ రోజు ఉమెన్ కమిషన్ కనిపించలేదా సుమోటోగా తీసుకోవాలి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పి? మరి ఈ రోజు ఎందుకు గుర్తుకొస్తున్నాయి? కేవలం కక్షపూరిత రాజకీయాలు, కక్షపూరిత ఏంది ప్రతిపక్షాలను టార్చర్ పెట్టాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప వీళ్ళకు మహిళల మీద కానీ ప్రజల మీద కానీ ఎలాంటి ప్రేమ లేదు, వాళ్ళకు భరోసా కల్పించే ఉద్దేశం కూడా లేదు.